పరకాల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు పరకాల ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పరకాల మండల అధ్యక్షుడు కట్కూరి దేవేందర్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ పరకాల నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలో వర్గ విభేదాలు లేవని, కావాలని కొంతమంది కక్ష కట్టుకుని మా నాయకులు రేవూరి ప్రకాష్ రెడ్డిపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో అన్ని మండలాల కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
తప్పుడు ప్రచారాలు చేస్తాడు. అవి తప్పుడు ప్రచారాలు మానుకోవాలని ఈ సందర్భంగా వారిని హెచ్చరిస్తున్నా. ఏ పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజల కొరకు, ప్రజల బాగోగుల కొరకు, ప్రజల అభివృద్ధి కొరకు పాటుపడే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీలో సరే భిన్నత్వంలో ఏకత్వం అన్నట్టు కొంతమందికి వ్యక్తులకు భిన్నాభిప్రాయాలు ఉండవచ్చు, కానీ ఫైనల్గా మా నాయకుడు పరకాల ఎమ్మెల్యే గారు రేవూరి ప్రకాష్ రెడ్డి గారే, మా అంతా గ్రూప్ అంతా కాంగ్రెస్ పార్టీ గ్రూపు, మా అధినాయకుడు పరకాల నియోజకవర్గానికి రేవూరి ప్రకాష్ రెడ్డి గారే అని ఈ సందర్భంగా మరి ఒక్కసారి విజ్ఞప్తి చేస్తూ, మాలో ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు. కావాలని కొంతమంది సృష్టిస్తే కూడా అది తప్పుడు అని మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలి. ఇవాళ ఒక టీవీ ఛానల్లో ఇచ్చిండ్రు ఏమని, వాళ్ళకి ఐక్యత లేదు, ఓళ్ళకోళ్ళకి ఇట్లా అయితే అని కొత్త పాత అంటారు. దీనిలో చాలామంది కొత్త వాళ్ళు, చాలామంది పాత వాళ్ళు, కొత్త పాత అని లేదు. ఎమ్మెల్యే గారు స్వయంగా చెప్పిండ్రు, ఎవరైతే ప్రజాబలం ఉన్నదో, ఎవరైతే ప్రజలకు మంచి చేస్తారో వారికే సర్పంచ్ నుండి జెడ్పీటీసీ వరకు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏదైనా కూడా ప్రజల మన్ననలను పొందిన వాళ్ళకు కొత్త పాత అని లేదు. మన్ననలను పొందిన వాళ్ళకు ప్రజలలో నిత్యం అనునిత్యం ఉండి ప్రజాసేవకులుగా ఉన్న వాళ్ళకే టికెట్లు ఇస్తామని చెప్పిండ్రు. కొన్ని ప్రచార సాధనాలు ఆల్రెడీ టికెట్లు ఇచ్చినట్టు, మన ఏంటిది కొత్త వాళ్ళు టికెట్లు ఇస్తా అంటే పాత వాళ్ళు లేనట్టు కొద్దిగా అనిపించాలి. ఇప్పుడు టికెట్లు అయిపోయినాయా? వాళ్ళని అడుగుతాను నేను, ఆ రాష్ట్రంలో అడుగుతానా, ఆ సూచించడంలో అడుగుతానా, టికెట్లు ఇచ్చుడు అయిపోయిందా అంటే రాష్ట్రం అంతా కానీ ఒక పరకాలని టికెట్లు ఇచ్చుడు అయిపోయింది, నామినేషన్ అయిపోయింది, ఎలక్షన్ అయిపోయిందా? పాత వాళ్ళకు కాదని కొత్త వాళ్ళకి ఇస్తానని ఏదో ఎమ్మెల్యే గారిని తప్పుడు ప్రచారం చేస్తారు. పాత కొత్త అనేది వివిధ వేదికలలో గౌరవ శాసనసభ్యులు చెప్పారు, పాత కొత్త అనేది లేదు. కాంగ్రెస్ పార్టీకి ఆకర్షితులై వచ్చిన వాళ్ళందరికీ, ప్రజా బలం ఉన్న వాళ్ళందరికీ తప్పకుండా ప్రజా క్షేత్రంలో వారికి న్యాయం జరుగుతుంది అని చెప్పి ఎమ్మెల్యే గారు క్లియర్గా చెప్పిన తర్వాత కొత్త పాత అని మీరే వర్గ విభేదాలు కొంతమంది పనికట్టుకుని వర్గ విభేదాలు సృష్టించి ఇట్లా చేయడం చాలా పద్ధతి కాదు. ఇకనైనా ఈ విషపూరిత ప్రచారాలను ప్రసారాలను ఆపాలని మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను.